ఈ ఫ్రూట్స్ తీసుకుంటే Belly fat తగ్గుతుంది. అన్ని రకాల పండ్లు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది అండి. కొన్ని రకాల పండ్లు తీసుకుంటే Belly fat అయితే ఈజీగా తగ్గుతుంది. అవి అయితే ఇప్పుడు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈజీగా బరువు తగ్గాలన్నా Belly fat తగ్గాలన్నా కూడా కొన్ని హెల్దీ ఫుడ్స్ అయితే తీసుకోవాలి. అందులో ఏంది అంటే దీనివల్ల ఏంది అంటే ఈజీగా బరువు తగ్గడమే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామందికి సీజనల్ ఫ్రూట్స్ అయితే తెలిసే, ఆ సీజనల్ ఫ్రూట్స్లో హెల్దీ ఫ్రూట్స్ కూడా తెలుసుకోవాలండి. వాటిని తీసుకోవడం వలన మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చు, ఏమేమి లాభాలు ఉంటాయి ఇప్పుడైతే తెలుసుకుందాం. అవకాడో అండి. అవకాడోలు అయితే కొంతమంది ఉన్న వాళ్ళు మాత్రమే తింటూ ఉంటారు, దీనికి లేని వాళ్ళు ఎక్కువగా తినరు. ఇందులో ఏంది అంటే ఫ్యాట్స్ అనేది ఎక్కువగా ఉంటాయండి. ఫ్యాట్స్ ఎక్కువగా ఉండడం వలన కొంచెం తిన్నా కూడా ఎక్కువ తిన్న ఫీలింగ్ కలిగి ఆకలి అనేది ఎవ్వ ఆకలి అనేది వేయదండి. దానివలన ఏంటంటే మన బాడీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా ఇందులో పీచు పదార్థం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ పీచు పదార్థం ఏంటంటే జీర్ణక్రియని మెరుగుపరిచి అందులో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని అయితే తగ్గిస్తుంది. దీనివలన అవకాడో అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. పుచ్చకాయ పుచ్చకాయ అండి, ఎండాకాలం వచ్చిందంటే వాళ్ళు చాలామంది అయితే కొనుక్కొని తింటూ ఉంటారు. బట్ దీంట్లో ఏంటి అంటే వాటర్ పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన మన బాడీ అనేది వేడి కాకుండా ఎప్పుడు బాడీని చల్లగా ఉంచుతుందండి. అంతేకాకుండా బరువు అనేది ఈజీగా తగ్గిపోతూ ఉంటారు. పుచ్చకాయలు తింటా అంటే ఎక్కువగా తినాలనిపిస్తుంది, బట్ తిన్న తర్వాత ఆకలి అనేది ఎక్కువగా అవ్వదు. అంతేకాకుండా కొంతమంది అవాంఛిత రోమాలు ప్రాబ్లమ్స్తో అయితే ఇబ్బంది పడుతూ ఉంటారండి. వాళ్ళు కంపల్సరీ సమ్మర్ వచ్చిందంటే పుచ్చకాయలు అయితే తినాలి. అలాంటి అవాంఛిత రోమాలు రాకుండా ఉండడానికి, ఉన్న తగ్గడానికి యూజ్ అవుతుంది. పైనాపిల్ పైనాపిల్ ఏంటంటే జీర్ణక్రియను అయితే మెరుగుపరుస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వలన మన బాడీలో ఏంటంటే వేడైతే కలిగిస్తుంది. మనం ఎప్పుడో ఒకసారి అయితే వినే ఉంటాం, పైనాపిల్ తింటే ప్రెగ్నెన్సీస్ పోతాయి, బొప్పాయి తింటే ప్రెగ్నెన్సీస్ పోతాయి, తినద్దు ప్రెగ్నెన్సీలో అని వింటూ ఉంటాం. దీనికి కారణం ఏంటంటే బాడీలో వేడి కలిగించడమే అండి. అదే సమయంలో యాంటీ ఆక్సిడెంట్లు అనేది ఎక్కువగా ఉండడం వలన మన ఆరోగ్యాన్ని అయితే మెరుగుపరుస్తుంది. అవాంఛిత కొవ్వు అయితే ఉంటుంది కదా, అనవసరమైన కొవ్వునైతే తగ్గిస్తుంది. దీంతోపాటు సీజనల్ ఫ్రూట్స్ అయితే తీసుకోవాలి, ఇవి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా ఫైబర్ ఎక్కువగా ఉన్న పైనాపిల్ని తీసుకోవడం వలన మన బాడీ అనేది డీహైడ్రేట్ అనేది కాకుండా కాపాడుతుంది. అరటి పండ్లు అండి, ఏ సీజన్లో అయినా మనకు దొరుకుతూనే ఉంటాయి, అవైలబుల్గా అయితే ఉంటాయి. ఇప్పుడు వాటికి కూడా రేట్ ఎక్కువనే అయింది. కిలోకి అరవై డెబ్బై అలా తీసుకుంటున్నారు. ఒక్కొక్క దగ్గర యాభై అరవై తీసుకు యాభై రూపాయలు నలభై అలా తీసుకుంటే అవి ఎంత చిన్నగా మన బొట్టనవేలు అంత ఉంటున్నాయి.
కొంతమంది ఏంటంటే అరటి పండ్లు తింటే లావు అవుతారు అంటారండి, అది కూడా వాస్తవమే. అరటి పండులో ఏంటంటే పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇది ఏంటి అంటే సోడియం లెవెల్స్ని మన బాడీలో బ్యాలెన్స్డ్గా కంట్రోల్లో అయితే ఉంచుతాయి. అరటిపండు తిన్న తర్వాత మనకు వెంటనే ఎనర్జీ అయితే వస్తుందండి, ఆకలి అనేది అవ్వదు. దీనివలన బరువు అనేది కంట్రోల్లో ఉంటుంది. దీంతోపాటు అనవసర కొవ్వు అనేది పెరగకుండా కాపాడుతుంది. ఏది ఏమైనా కూడా అరటిపండు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. యాపిల్ ఒకప్పుడు అండి ప్రతిరోజు ఒక యాపిల్ తీసుకుంటే డాక్టర్ అవసరం ఉండదు అని అయితే అనేవాళ్ళు. నిజంగానే యాపిల్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో క్యాలరీలు అనేది ఎక్కువగా ఉంటాయి. క్యాలరీలు ఎక్కువగా ఉండడం వలన మనకి వేరే ఫుడ్ మీద క్రేవింగ్స్ అనేది ఎక్కువగా కలగదు. అంటే యాపిల్ తీసుకున్న తర్వాత మనకి ఆకలి అనేది ఎక్కువగా వేయదు, బరువు అనేది కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా దీనిలో అనేక యాంటీ ఆక్సిడెంట్ గుణాలు అయితే ఉన్నాయి. ఇది మన బాడీలో డీహైడ్రేషన్ అయితే తగ్గిస్తుంది. దీనివల్ల ఏంటంటే మన బాడీలో కొంతమంది హీట్ చేస్తుంది కదా అండి, యాపిల్ తీసుకున్న వాళ్ళకి మంట అనేది తగ్గిపోతుంది. దీనివల్ల Belly fat తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతారు. ఫైబర్ అనేది ఎక్కువగా ఉండడం వలన ఈజీగా డైజెస్ట్ అనేది అవుతుంది. దీనితో పాటు అండి ఈజీగా బరువు తగ్గాలన్నా Belly fat తగ్గాలన్నా కూడా ఎప్పుడైనా సరే అండి ఎర్లీ డిన్నర్ అనేది అలవాటు చేసుకోవాలి. సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో భోజనం అయితే కంప్లీట్ చేయాలండి. మళ్ళీ ఏడు తర్వాత ఏడు దాటిందంటే ఓన్లీ వాటర్ తప్ప ఎలాంటి ఆహార పదార్థాలు లోపలికైతే తీసుకోకూడదు. సాయంత్రం ఏడు గంటలకి ఒకవేళ మీరు భోజనం కంప్లీట్ చేశారనుకోండి, ఉదయం ఏడు గంటలకే తినాలి. సాయంత్రం ఎనిమిది గంటలకు భోజనం కంప్లీట్ చేస్తే మళ్ళీ ఉదయం ఎనిమిది గంటలకు కంప్లీట్ చేయాలి. నైట్ తొమ్మిది గంటలకు మీరు భోజనం కంప్లీట్ చేస్తే ఉదయం తొమ్మిది గంటలకే స్టార్ట్ చేయాలన్నమాట. దీనివల్ల ఏంది అంటే అనవసర కొవ్వు అనేది పెరగదు. లోపలైన ట్యాక్సిన్లు, వైరస్లు, క్రిములు అలాంటివి ఏమన్నా మలిన పదార్థాలు ఉన్నా కూడా బయటికి అయితే వెళ్ళిపోతాయి. బరువు అనేది ఈజీగా తగ్గుతారు. అసలు Belly fat అనేది అసలు రాదు అండి. ఇంకా ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఎలాంటి రోగాలు రాకుండా ఉండడానికి కూడా బెస్ట్ టెక్నిక్ అయితే పనిచేస్తుంది. ఎర్లీ ఎర్లీ డిన్నర్ అనేది ప్రతి ఒక్కరైతే అలవాటు చేసుకోవాలి. మంచిర్యాలలో అండి తిలక్ నగర్లో శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవాలయంలో వినాయక నవరాత్రి సంబరాలు అయితే ఘనంగా జరిగాయి. చాలామంది భక్తులు అయితే వచ్చారు.